నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ మనకి health drink. Health drink ఏంటా అని చూస్తున్నారా? యాపిల్, బీట్రూట్, క్యారెట్ మూడు కలిపిన juice. ఇదైతే మనకి కంటి చూపు మెరుగుపడుతుంది, అంతేకాదు ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. వీటిల్లో మనకి మూడిట్లోనూ కూడా ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి. యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ కూడా పుష్కలంగా ఉంటాయి ఈ మూడిట్లో కూడా. పిల్లలు ఎవరైనా సరే beetroot juice, carrot juice ఇష్టపడని వాళ్ళకి ఇలా యాపిల్ మిక్స్ చేసి ఇవ్వండి. పిల్లలతో పాటు పెద్దవాళ్ళకు కూడా చాలా మంచి healthy drink అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూద్దామా. ఈరోజైతే ఇక్కడ నేను ఈ యాపిల్, బీట్రూట్, క్యారెట్తో juice ABC juice చేసుకుంటున్నాను. దీనికైతే మీకు షుగర్ కానివ్వండి, తేనె కానివ్వండి, ఇష్టపడే వాళ్ళు మాత్రమే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏది వాడట్లేదు. నేను ఇక్కడ బీట్రూట్ అయితే సగం తీసుకున్నానండి, తొక్క తీసి పెట్టినాను. యాపిల్ని కూడా తొక్క తీసేస్తున్నాను. క్యారెట్ అయితే అలాగే కట్ చేసి వేసేసుకోవచ్చు. నేను మీడియం సైజ్ యాపిల్ ఒకటి తీసుకున్నాను ఇక్కడ. ఇదైతే పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ మంచిదేనండి. beetroot juice అంటే తాగని పిల్లలకి ఇలా అయితే ఇవ్వండి, ABC juice అని చెప్పేసి. డార్క్గా కూడా కనపడుతుంది, ఎందుకంటే బీట్రూట్ వేస్తాం కాబట్టి ఖచ్చితంగా తాగుతారు. మొత్తం కూడా పీల్ తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం కూడా కట్ చేసిన తర్వాత గింజలు ఏదన్నా ఉంటే తీసేసుకోవాలండి. మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. చిన్న సైజు ముక్కలుగా కట్ చేస్తున్నాను నేను ఇక్కడ. వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. నేను క్యారెట్ పెద్ద సైజు ఒకటి తీసుకున్నాను, చిన్నవైతే మీరు రెండు తీసుకోవచ్చు. ఇవి కూడా మిక్సీ జార్లోకి వేసేస్తున్నాను. అలాగే బీట్రూట్ తొక్క తీసి పెట్టుకున్నాను కదా, ఈ బీట్రూట్ను కూడా ఇలాగే కట్ చేస్తున్నాను. ఈ రెండింటితో పోల్చుకుంటే బీట్రూట్ కొంచెం హెవీగా అనిపిస్తుంది కాబట్టి చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇవి కూడా మిక్సీ జార్లోకి వేసేస్తున్నాను. చూసారు కదా, మీకు బీట్రూట్ ఘాట్ ఎక్కువగా తగులుతుంది అనుకునే వాళ్ళు ఒక చిటికెడు అయితే మీరు సోంపునైతే వేసుకోవచ్చండి. నేనైతే మూత పెట్టేస్తున్నాను. ముందు కొంచెంగా గ్రైండ్ చేసిన తర్వాతే వాటర్ కొంచెం యాడ్ చేస్తున్నాను. చూడండి, మరీ మెత్తగా కాకపోయినా కొంచెం బరగ్గా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ ఇంచ్ వరకు అల్లం ముక్కను కూడా వేసేసుకుంటున్నాను. అలాగే వాటర్ వేస్తున్నాను ఒక కప్పున్నర వరకు.
మళ్ళీ ఇంకొకసారిగా గ్రైండ్ చేసేసుకుంటున్నాను. చూడండి, మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు ఇది నేను ఫిల్టర్ చేసుకుంటున్నాను. మీ దగ్గర పల్చని క్లాత్ ఉన్నా కూడా ఫిల్టర్ చేసుకోవచ్చు, లేదంటే స్ట్రైనర్తో అయినా కూడా ఫిల్టర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్ట్రైనర్తో ఫిల్టర్ చేస్తున్నాను. మొత్తం కూడా ఇందులోకి వేసేసుకుంటున్నాను. మెత్తగా గ్రైండ్ అయిపోయింది కదా, పిప్పే కదా అనుకోవడానికి లేదండి. మీరు చక్కగా ఇలా వడకట్టి తాగితేనే బాగుంటుంది. పిల్లలు కూడా పిప్పిలాగా వస్తే మాత్రం అస్సలు ఇష్టపడరు. ఇలా వడకట్టి తాగితే ఏంటంటే juice మాత్రమే దిగుతుంది కాబట్టి చక్కగా తాగుతారు. పిప్పంతా ఇలా గరిటతో వెనక నుంచి కొంచెం కదిలిస్తూ ఉంటే చాలు, మొత్తం juice అంతా దిగిపోతుంది. ఉదయాన్నే ఇది తాగితే మాత్రం చాలా మంచిది హెల్త్కి. కంటి చూపు మెరుగుపడుతుంది. అంతేకాదు వీటిల్లో యాంటీ ఆక్సిడెంట్ పోషకాలు చాలా ఎక్కువ కాబట్టి మనకి ఇమ్యూనిటీ కూడా చాలా పెరుగుతుంది. తేనె ఇష్టపడే వాళ్ళైతే కొంచెం తేనె వేసుకోవచ్చు. చూసారు కదా, మొత్తం కూడా ఫిల్టర్ అయిపోయింది. ఇదైతే నేను గ్లాస్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఐస్తో ఇష్టపడే వాళ్ళు కొంచెం ఐస్ గడ్డలు కూడా ఇందులోకి వేసేసుకోవచ్చు అండి. చూసారు కదా, ABC drink ready అయిపోయింది. మరి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా మంచి ఇమ్యూనిటీ ఉన్న డ్రింక్ ఇది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈజీగా ఈ విధంగా ట్రై చేసి చూస్తే మీరు కూడా మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.